ప్రొడక్ట్స్ సేల్ చేయడమే కాదు, ఆ ప్రొడక్ట్స్ని ఎలా రీయూజ్ చేయాలన్నది కూడా మీకు ఈ వీడియోలో చూపించేస్తాను. మంచి టిప్స్ అయితే కూడా ఉంటాయండి, ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. వీడియోలోకి వెళ్ళిపోదామా? అక్క, మేము ఫాబ్రిక్ కోన్ స్మాల్ అయితే తీసుకుంటున్నాం, బాటిల్స్ అయితే తీసుకుంటున్నాం, కానీ అవి చివరి దాకా మాకు యూజ్ అవ్వట్లేదు అని అయితే ఒక ఇష్యూ అనేది ఉన్నింది. అది ఈ బ్రాండే కాదు, ఏ బ్రాండ్లోనైనా అలాగే ఉందక్క అని అంటున్నారు. ఆ ప్రాబ్లంకి ఈ రోజు అయితే చెక్ పెట్టేద్దాం. నేనైతే ఒక కోన్ అనేది ఫుల్గా యూజ్ చేసేసాను, దాన్ని ఈరోజు యూజ్ చేద్దాం అనమాట. ఇలాగా ఆ కోన్ అనేది పూర్తిగా తీసుకుని దాని లోపల ఉన్న గమ్ముని ఆయిల్ అప్లై చేస్తే టోటల్గా మనకి షీట్ అనేది కొత్తగా ఉంటుంది. ఇదంతా కూడా మళ్ళీ ఇప్పుడు రీయూజ్ ఎలా చేస్తానో చూడండి. సేమ్ అక్కడ కనిపిస్తున్నట్టే కోన్ లాగా ఫోల్డ్ చేసేసాను. మళ్ళీ ఇంకో క్వశ్చన్ అయితే అడుగుతారు, మా దగ్గర కోన్ పేపర్ లేకపోతే ఎలా అంటే, మీ దగ్గర ఉన్న OHP sheet అయినా ఓకే, ఏదైనా కవర్ అనేది యూజ్ చేసి ఇలా కోన్ షేప్లో అయితే ఫోల్డ్ చేసుకోండి. ఇంకా సొల్యూషన్ రాలేదు అని అనుకుంటారు కదా, అది ఈరోజు చూపిస్తాను చూడండి. ఇక్కడ నాకు ఆయిల్ అప్లై చేయడం వల్ల కొంచెం జారుతుందనమాట. ఇలా కోన్ షేప్లో అయితే నేను చేసేసుకొని టేప్ అనేది పెట్టేసుకున్నాను. ఎందుకంటే నేను ముందు కటింగ్ చేసేసుకున్నాను అనమాట, అందుకే స్మాల్గా కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ బాటిల్లో ఉన్న గమ్ అంతా కూడా ఇందులో వేసుకుంటున్నాను. ఇందులో కొద్దిగా గమ్మే వచ్చింది బాటిల్లోది, అందుకే దాన్ని కట్టర్తో మొత్తం కట్ చేసేసాను అనమాట. బాటిల్ మొత్తం కూడా కట్ చేసి అందులో ఉన్న ఫుల్ గమ్ అంతా కూడా నేను తయారు చేసుకున్న కోన్లోకి అయితే వేసేసుకున్నాను. ఈ టిప్ అయితే యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఇప్పుడు మీరు పక్కన పాడేసిన గమ్స్ అన్నీ కూడా ఈ విధంగా తయారు చేసి రీయూజ్ అయితే చేసేసుకోండి. అండ్ బాటిల్ అనేది కట్ చేయడం వల్ల నాకు మొత్తం హ్యాండ్కి అంతా కూడా గమ్ అంటిపోయింది. ఈ గమ్ని ఎలా రిమూవ్ చేయాలో చూద్దాం. ఇలా అయితే నేను ఆయిల్ అప్లై చేసి పూర్తిగా నా హ్యాండ్కి ఉన్న గమ్ అంతా కూడా రిమూవ్ చేసుకున్నాను. మీకు గమ్ అనేది ఎప్పుడు కూడా వాటర్లో పెడితే పోదండి. ఇలా ఆయిల్ అప్లై చేసుకుంటేనే హ్యాండ్కున్న గమ్ అంతా కూడా టోటల్గా వచ్చేస్తుంది. ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను చూడండి, ఎలా ఉండలు ఉండల కింద వచ్చేస్తుందో. ఇది ఓన్లీ గ్లూకే కాదు, B7000 కూడా మనం కుందం మీద కుందం స్టిక్ చేసినప్పుడు తీగలు అనేవి వచ్చేస్తాయి కదా, దానికి కూడా యూజ్ అవుతుంది. ఆయిల్ అనేది కొంచెం అప్లై చేస్తే చాలు, తీగలకు ఉన్న మొత్తం గమ్ అంతా పోతుంది. అండ్ మీ వర్క్కి అయితే ఎటువంటి డిస్టర్బెన్స్ అనేది ఉండదన్నమాట. హ్యాండ్కి గమ్ అంటుకుపోవడం వల్ల మన వర్క్ అనేది చాలా డిలే అవుతుంది అనమాట. ఈ టిప్ అయితే యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఒక పర్మనెంట్ సొల్యూషన్ అయితే ఇచ్చానని అనుకుంటున్నాను. నా కోన్ అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉందో కమెంట్ చేయండి. లాస్ట్ వీడియోలో నన్ను వాట్సాప్లో చాలామంది అడిగిన క్వశ్చన్, మీరు ఏ పేజ్ వాళ్ళకి బ్యాంగిల్స్ పంపించారు సిస్టర్ అని చెప్పేసి అంటున్నారు. ఆ వీడియోలోనే కమెంట్ సెక్షన్లో ఒక మెంబర్ అయితే కమెంట్ పెట్టారు. సేమ్ ఆ పేజ్ వాళ్ళకే నేను కూడా పంపించింది అనమాట. ఆ వీడియో చూసేసేయండి. అండ్ నెక్స్ట్ నేను తయారు చేసిన కోన్ ఎలా ఉందో కూడా కమెంట్ చేయండి. ఇప్పుడైతే గమ్ సమస్య చెక్ పెట్టేశాం కదా, ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.